Hi friends, welcome to Kavitha Sushanth vlogs. ఈరోజు వచ్చేసి మిషో అన్ బాక్స్ంగ్ వీడియో అనమాట. బ్లౌజ్ పీసులు అండి, ఓకేనా? ఎలా ఉన్నాయో మనం ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. మీలో కొత్తగా ఎవరైనా ఛానల్ చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ అండి, ఓకేనా? వీడియో చూసినప్పుడైతే లైక్ అయితే చేయండి, ఓకే? ఇవి బ్లౌజ్ పీసెస్ అండి. నేను త్రీ అయితే బుక్ చేశాను, త్రీ వచ్చినాయి నాకు, ఓకేనా? ఇక్కడ ఉంది ఓపెన్ చూడండి. నేనైతే త్రీ కలర్స్ బుక్ చేశాను. శారీ మీద శారీ మీద కనేసి ఇలా బుక్ చేశాను అనమాట. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. మనకు చిన్నగా వర్క్ కూడా ఉంది చూడండి, చిన్న చిన్న వర్క్ వచ్చింది, బాగుంది. బ్లౌజ్ పీస్ అయితే బాగుందండి. లెంత్ కూడా మనకు బాగానే ఉంది, బాగుంది. వెడల్పు క్లాత్ పర్లేదు, బాగా వచ్చిందండి. ఇదైతే గ్రీన్ కలరు. మనం మామూలుగా శారీస్ ఉంటాయి కదా, వాటికి బ్లౌజెస్ ఖరాబ్ అయినాయి అలాంటివి ఉంటే యూజ్ అవుతాయి అనేసి నేనైతే ఇవి బుక్ చేశానంట. ఇది వచ్చేసి గ్రీన్, త్రీ కలర్స్ బుక్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మనకు ఏమంటారు, వైలెట్ కలర్, బాగుందండి. ఇది కూడా క్వాలిటీ కూడా బాగుంది. బ్లౌజ్ పీసు ఎక్సలెంట్ క్వాలిటీ అండి. చూడండి, మనకు చిన్నగా వర్క్ లాగా అయితే వచ్చింది, ప్లెయిన్గా లేకుండా. చూడండి, చిన్న వర్క్ వచ్చింది, బాగుంది. ఇది వచ్చేసి ఎల్లో ఎల్లో కలర్. ఒక శారీ ఉంది నాకు ఎల్లో బ్లౌజు, దాని మీదకి మీషోలో బుక్ చేసిన, కానీ ఏమైందంటే బ్లౌజ్ రాలేదన్నమాట దానికి. ఆ శారీ మీదకి అనేసి ఈ బ్లౌజ్ ఉండేటట్టు తీసుకున్నాను. ఇది వచ్చేసి నార్మల్గా బ్లాక్ చూద్దాం అనుకున్నా, కానీ బ్లాక్ నాకు దొరకలేదు కాబట్టి ఇవి మూడు. ఇదేమో నాకు పింక్ శారీ మీదకి యూజ్ అవుద్ది, ఇది కూడా పింక్కి యూజ్ అయిద్దండి, యూజ్ అయితే అనేసి తీసుకున్నాను. కాకపోతే బ్లాక్ తీసుకుంటే ఇంకా బాగుంటుండే, కానీ ఈ కాంబినేషన్లో ఎల్లో గ్రీన్ ఉన్న కాంబినేషన్లో బ్లాక్ లేదు, అందుకని నేను ఈ మూడు కలర్లు అయితే తీసుకున్నాను. గ్రీన్, వైలెట్, ఎల్లో బాగున్నాయండి. సూపర్ క్వాలిటీ బాగుంది. మనకు చిన్న వర్క్ లాగా కూడా ఉందండి, ఇది చిన్న డిజైన్ లాగా కూడా ఉంది మనకు, ఓకేనా? తప్పకుండా మీరు కూడా కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను లింక్ అనేది పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి చూడండి. Okay friends, bye.